फ़ोटो तो
जरूर, इंशाअल्लाह।
सुपर डालो।
కార్తీక్, ఇంకా ఎవరు? లోకేష్. రా బయటికి.
फोटो सर, तुम्हें भी सर।
రా, కృష్ణమూర్తి.
फोटो है।
రండి, రండి, అంతా మీరు అంతా రండి. ఫోటో తీసుకుందాం.
मैक्सिमम ट्राई करते हैं।
అందరూ రండి, అందరూ ఫోటో తీసుకుందాం. వాలంటీర్స్ అందరూ బయట నిలబెట్టి.
जरा साइड में।
बाहर खड़ा कर फोटो निकालना। सब बाहर खड़ा।
ओके।
కానీ అదేవిధంగా వాలంటీర్లు కానీ అందరూ ఈ సంతకాల సేకరణ కార్యక్రమం ద్వారా ఈ సంతకాలు చేసి మన సచివాలయం నుంచి, 10వ వార్డు సచివాలయం నుంచి ఈ యొక్క సంతకాల సేకరణ కార్యక్రమం యొక్క పోస్టర్ను మా సచివాలయం నుంచి 19వ తేదీ జరిగేటువంటి కార్యక్రమంలో మా వంతు సంతకాల సేకరణ కార్యక్రమం పంపించినటువంటి ఈ యొక్క పోస్టర్ను కూడా అక్కడ పెట్టడం జరుగుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మీకు అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీరందరూ దీనిపైన సంతకాలు చేసి మీ యొక్క సంఘీభావాన్ని, అదేవిధంగా ఘన నివాళిని ఆయనకు సమర్పించవలసిందిగా కోరుతున్నాం.
బి.ఆర్. అంబేద్కర్ నిర్దేశించిన సామాజిక న్యాయ మార్గంలో నడుస్తానని, ప్రతిజ్ఞ చేస్తున్నాను.
బాగా నేర్చుకో, ఎగ్జామ్లో ఇస్తారు.
పెట్టండి అంతా. నెక్స్ట్. నెక్స్ట్. ఏంది లోకేష్? రాజశేఖర రెడ్డి సైన్ చేసి చేశాను.
चलो.
ఏం సార్, కోడి గుడ్లు పెట్టింది?
మా వాలంటీర్లు వచ్చిన సిటిజన్స్ అందరూ చేయండి.
అందరూ చేయండి. తుమ్మే
అట్లే ఉండే అన్ని అర్థం కావు సంతకాలు అవన్నీ గీకేస్తారు గర్ర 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 అని అట్లా. అది కనుక్కున్నాళ్ళు వన్ టైం అయిపోతుంది.
మరండి మా వాలంటీర్లు.
ఇంకా ఎవరు?
करो सब जने करो.
వరుస పెట్టి చేయండి అట్లా. ఇక్కడ నుంచి పెట్టండి, అంత ఇక్కడ నుంచి పెట్టండి.
करो मा साइन.
కర్మ కర్మ వయసు ఎట్లయినా పెట్టండి.
बस क्या है, नाम रखो, नाम नाम लिखो माँ बस.
ఎవరైనా చేయండి ఇంకా.
నామ్ లిఖో, క్లస్టర్ లిఖో, రైట్.
అటెండెన్స్ రిజిస్టర్లో చేసినట్టు చేయండి.
అయ్యయ్యో.
మీరు సంతకాలు ఎట్లా చేస్తారు అట్లా చేయండి. హాంచ్ కర్రే.
जगन के बाद मल्ला का है।
कर रहा है.
రైట్. ఇంకా
पूजा.
ఇంకా. రైట్.
కిరణ్, हाँ.
కిరణ్, ఆ భయ్. నెక్స్ట్.
बाबा जा.
तुम चल रहा
हमें करना.
करो.
చేయండి.
सिटीजन्स भी पार्टिसिपेट करे क्या?
इसे रेवेन्यू डिपार्टमेंट नौकरी दिलाऊंगा किरण को. देखा, सही मदद करा रहा अभी.
ये बच्चे हैं ना बाहर.
बुला बुला.
आप साइन
हेलो, अभी कौन है वॉलंटियर्स, कौन है?
हाँ, వేదా వేదా. అవును, మనం బయట ఉంటే ఎట్లా?
నంబర్ అడుగుతాం.
విజయవాడ जाता होता।
రౌండ్ రౌండ్.
కార్తీక్ ఇక్కడ వచ్చి.
రా కార్తీక్.
సార్ రండి. సార్.
కొంచెం సైలెంట్ పెట్టు.
బాబా వీడియో.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ నెల 19వ తేదీ రాజ్యాంగ నిర్మాత, ఈ దేశానికి దిశ దశ చూపినటువంటి మహానుభావుడు, ఉత్తమ పార్లమెంటేరియన్ మరియు ఈ దేశానికి మొట్టమొదటి న్యాయశాఖ మాత్యులైనటువంటి స్వర్గీయ డాక్టర్ భీమరావు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి రోజున విజయవాడ నగర నడిబొడ్డున 125 అడుగుల కాంస్య విగ్రహాన్ని మా జననేత జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని దాదాపు 400 కోట్ల రూపాయలతో 125 అడుగుల కాంస్య విగ్రహాన్ని అక్కడ రాష్ట్ర రాజధాని అయినటువంటి విజయవాడ నడి బొడ్డులో ఆడ ఒక విగ్రహాన్ని ఆవిష్కరణ చేసే కార్యక్రమాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి గ్రామంలో, ప్రతి సచివాలయంలో ఆయనను స్మరించుకుంటూ ఈ వారం రోజుల పాటు ఒక పండుగ వాతావరణాన్ని మీరు సృష్టించి ఒక పండుగ మాదిరిగా ఈ కార్యక్రమాన్ని జరుపుకొని అక్కడక్కడ మీ యొక్క ఏరియాల్లో, మీ యొక్క ప్రాంతాల్లో ఆయనను స్మరించుకుంటూ, ఆయనను గుర్తు చేసుకుంటూ ఎంతో ప్రతిష్టాత్మకంగా దాదాపు 400 కోట్ల రూపాయలు వ్యయం చేసి అక్కడ నిర్మిస్తున్నటువంటి కాంస్య విగ్రహం, అదేవిధంగా ఒక ఆడిటోరియం, అదేవిధంగా అక్కడ ఒక అమ్యూజ్మెంట్ పార్కులు తదితర, అంటే ఒక టూరిజం హబ్ మాదిరిగా అక్కడ తయారు చేసి ఒక టూరిజం ఎవరైనా విజయవాడకు పోతే అక్కడ పోయి చూడాలా అనేది, ప్లస్ అదే కాక మా భావితరాల ప్రజలకు, భావితరాల భావి భారత విద్యార్థులకు కానీ లేదా భావితరాల ప్రజలకు కానీ ఒక కాంస్య విగ్రహం ఎవరు ఆయన అనేది తెలియజేసే దానికోసం చూస్తానే ఆయన మన రాజ్యాంగాన్ని రచించినటువంటి రాజ్యాంగకర్త, ఈ దేశానికి స్వతంత్రం కోసం పోరాడినటువంటి పోరాట యోధుడు అని గుర్తు చేసుకోవాలా అని చెప్పేసి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం, మా జననేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు నా బీసీ, నా మైనార్టీ, నా ఎస్సీ, నా ఎస్టీ అంటూ ఈ దేశంలోనే, ఈ రాష్ట్రంలోనే అత్యధికంగా రాజకీయంగా పదవులు ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా జననేత జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాజ్యాంగం ఆయన రచిస్తే రాజ్యాంగాన్ని ఆయన అమలు చేస్తున్నటువంటి ఘనుడు ఎవరైనా ఉన్నారంటే ఒక్క మన జననేత జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పక తప్పదు. కాబట్టి అటువంటి జననేత జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని మనమందరం బాసటగా నిలుద్దాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మా వంతు సంఘీభావాన్ని తెలియజేసుకుంటూ, ఆయన స్మరించుకుంటూ, ఈ దేశానికి చేసిన సేవల గురించి మనం మరొక్క మారు ఆయనను గుర్తు చేసుకుంటూ ఘనంగా నివాళి అర్పిస్తూ ఆయనకు మరొక్క మారు అందరూ ముక్తకంఠంతో జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, జోహార్ అంబేద్కర్, జై హింద్. మన రాష్ట్రంలో ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంలో భాగంగా మా సచివాలయంకు సంబంధించినటువంటి ప్లేయర్లకు ఈరోజు సచివాలయంలో సచివాలయ సిబ్బంది ద్వారా ఇక్కడ నా ద్వారా ఇక్కడ అందరికీ ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర అనే కిట్లు, స్పోర్ట్స్ కిట్ పంపిణీ చేసినాం. అదేవిధంగా ప్లేయర్స్ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నా. వారు ఆడే ఆటల్లో విజయం సాధించాలని ఆ అల్లాహ్ భగవంతుని కోరుకుంటున్నా. Once again, all the best to all players.